1.5 GB వచ్చింది అప్లోడింగ్కి.
ఫస్ట్ ఎమ్మెల్యే గారు తలదంకి నుంచి ఇక్కడికి రౌడీ రాజకీయం ఎలా తీసుకొచ్చాడంటే, ఫస్ట్ గెలిచిన రెండో రోజు నుంచి ప్రతాప్ రెడ్డి గారి ఇంటి మీదకి, మా మాజీ శాసనసభ్యుడి ఇంటి మీదకి కొంతమంది రౌడీ మోకలను పంపించి కర్రలతోటి మా గేట్లు కూడా తన్ని రౌడీ రాజకీయం చూపించాడు. ఈరోజు అదే అభివృద్ధిని అతను చేసే చాలా నీచమైన పనులు కావల్లో అతని కోణాలు ఎలా ఉన్నాయంటే, బొమ్మను ఒకటి చూపిస్తాడు, దోచుకోపోయేది చాలా దోచుకుంటున్నాడు. అదేవిధంగా కావల్లో గ్రావులు, క్వారీ మైనింగ్లో ఎంత లోతుని ఎంత ఇవ్వాలో దానికి లక్షల్లో టన్నులు దోచుకునే అన్నిటినీ ప్రజలకు చూపిద్దామని ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు వేణు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది ఏంది? మీరే కత్తులు తీసుకొచ్చి ఎక్కడెక్కడో చూపించి చిత్రీకరించి ఒక కొత్త సినిమా తీశారు. అదే కోణాల్లో మీరు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద మర్డర్ చేయించారు, ఇంకోటి ఇంకోటి అని చూపించారు, డ్రోన్లతో హత్యలు చేపిస్తారని మీరే కొత్తగా చెప్తున్నారు. ఈ కోణం అనేది ఎవరికి లేదు. కొంతమంది ఎవరో కాదు అక్కడ అందరు నటించేది. ఇక్కడ కొన్ని రోజులు ఉండేరు, మళ్ళీ అక్కడికి వెళ్ళారు. గుంట నక్కలు అనమాట అవి. ఆ గుంట నక్కలు ఏడా చేరతాయి, ఆడా చేరుతూ ఉంటాయి. ఆడ కూర్చొని వాళ్ళే కింద పడతారు, పైన పడతారు, కొత్త కొత్తగా నటనలు చేపిస్తూ ఉన్నారు. ఆ కోణాలన్నీ మా దగ్గర లేవు. అక్కడ మీరు ఒకటి గమనించాలి ఫస్ట్.
మొత్తం సమాచార శాఖలో ఉంటాయి. దీన్ని ఎవరి మీద ఎవరు దాడి చేస్తారు, ఎవరు చేస్తున్నారు? దాడులు చేసేదే మీరే. ఏడ నుంచి పార్టీలు దురుడు పుచ్చకాయలు మారటం, నటించటం, ఏడకు రావటం దురుడు పుచ్చకాయలు. ప్రతాప్ రెడ్డి గారి నైత్యం తెలుసు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావల్లో పుట్టినాడు, పాతూరులో పుట్టినాడు, బెంగళూరు పోయాడు, సంపాదించుకుని 2009లో ఆనాడే కాంగ్రెస్ పార్టీ టికెట్ అడిగాడు ప్రతాప్ రెడ్డి గారు. కానీ ఇన్ఛార్జిగా విష్ణువర్ధన్ రెడ్డికి ఇచ్చాడు కాబట్టి అక్కడ ఇవ్వలేదు కాబట్టి ప్రతాప్ రెడ్డి గారు పీఆర్పీకి టికెట్ తీసుకొని అభ్యర్థిగా 27 ఓట్లు సంపాదించుకున్నాడు. ఆనాటి నుంచి నేటి కూడా పోటీలో ఎక్కడ వెనకడుగేయకుండా నిరంతరం నియోజకవర్గాన్ని కాపలా కాస్తూ నిలబడిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
గారు ఎమ్మెల్యే గారిని అటాక్ చేయడానికి అనేది అది ఆ కోడి కత్తి సరిపోతుందా? అది అతని వల్ల అవుతుందా? వేణు వల్ల అవుతుందా? అతను ఎవరో పాపం అల్లూరు ఆ యొక్క డ్రోన్ కెమెరా మీద వచ్చినటువంటి అతను ఏదో జీతగాడు అతను వచ్చాడు. అంతేగాని దానికి ఇంత దూరం వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు అక్కడ స్పాట్లో ఏదో ఉన్నారని వీడియో తీస్తున్నారని అది ఎక్కడికి ఏమవుతుందని చెప్పి దాన్ని అంతవరకే కానీ వేరే విషయం ఏం కాదు. కావిల్లో ఈ లేనిపోని సంస్కృతిని తీసుకొచ్చి చాలా విడ్డూరంగా మాట్లాడుతూ ఉన్నారు.
అక్కడ తుమ్మలపేటలో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. తుమ్మలపేటలో ఉన్నటువంటి శిలాఫలకాన్ని బాలుకొట్టింది ఎవరు అనేది ఆయనకే తెలుసు, కావలి పట్ల ప్రజలకు తెలుసు, తుమ్మలపేట వాస్తవులు తెలుసు, అందరూ తెలుసు. ఆ స్థలం ఎవరిది, ఆ ఏరియాలో ఎవరు ఉన్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఈయన ఎక్కడో ఢిల్లీలో ఉన్నాడు, వీళ్ళందరూ ఢిల్లీలో ఉన్నారు. ఆయనకు అవసరమా? మన దివంగత మన ఎక్స్ఎమ్మెల్యే గారు ఈయన గౌతమ్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు వాళ్ళందరూ చేసినటువంటి శిలాఫలకాన్ని ఈయనకి అవసరం ఏముంది ప్రతాప్ రెడ్డి గారికి? ఆ బోడిగుండుకి మోకాలు చెప్పకాలన్నట్టుగా ఉంది వ్యవహారం ఇదంతా. ఎట్టుందంటే ఆ శిలాఫలకం పాల్గొట్టి నన్ను అంత అత్తమాట చెప్పనైతే నా అంతు చెప్పంతే చూస్తారు, మీ అంతు తేలుస్తానని ఎమ్మెల్యే గారు చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందువల్లంటే ఇవన్నీ కూడా మేము కూడా ఇప్పుడు దాకా చూస్తూ ఉన్నాం, ఇట్లాంటి సంస్కృతి ఎక్కడా లేదు. ఎమ్మెల్యే గారు కూడా మిత్రులు, ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు కూడా చదువుకున్న వ్యక్తి, మీరు కూడా ఈ యొక్క సంస్కృతిని అంతవరకు ఆపేసి మీ అభివృద్ధి కార్యక్రమాన్ని చేయండి. అభివృద్ధి కార్యక్రమంలో ఏమైనా లోపాలు ఉంటే దాని గురించి మా ప్రతాప్ రెడ్డి గారు కానీ మా పార్టీ నాయకులు కానీ మాట్లాడతారే కానీ లేకపోతే వేరే విషయాలు ఏం అవసరం లేదు. మీరు ఎవరైనా కానీ ప్రతాప్ రెడ్డి గారైనా కృష్ణారెడ్డి గారైనా ఎవరైనా కానీ ఒక కావలి అభివృద్ధి చేసి వీళ్ళు చెప్తా ఉంటారు, బతుకులు ఒక బ్యాచ్ ఉంది కనకపట్నం కనకపట్నం అని, ఆ కనకపట్నాన్ని ఎందో చేసి మీరంతా ఉద్ధరించండి అని కానీ ఇలాంటి వ్యవహారాలు చేయొద్దని మీ అందరూ కూడా దయచేసి చెప్తూ ఈ యొక్క సంస్కృతిని మీరు మానుకోవాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.
లేడీస్ని అయితే మే అడుగో మే ఇట్రా అని పిలుస్తాడంట. ఏ ఎమ్మెల్యేని అలా చేస్తారా? పోనీ ఏ రోజన్నా ప్రతాప్ రెడ్డి గారు అలా మాట్లాడంగా మీరు విన్నారా? ఏమ్మా ఏం పని మీద వచ్చావు, ఏమన్నా ఏంటి, కూర్చోండి అనే మర్యాద తప్ప ఏ రోజన్నా ఎప్పుడైనా ఎవరినైనా చులకన భావంగా కానీ ఏ రోజైనా వాళ్ళని కూర్చోవయ్యా వస్తాను అని మాట్లాడడం కానీ ఎప్పుడైనా మీరు చూసారా? లేదు. కాబట్టి అధికారం ఉంటే సరిపోదు, క్రమశిక్షణ ఉండాలి. మనం చేసే పని కరెక్ట్గా ఉందా లేదని ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యుండి మీరు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? ఎవరి మీద కేసులు పెడదామా? ఏ అమ్మ అన్నా కూడా వాళ్ళకి బూతుగా అనిపిస్తుంది. అలాంటి రాజకీయ పరిస్థితి ఈరోజు కావలి నియోజకవర్గంలో ఉంది. ఏమవుతుంది? కేసులు పెడతారు అంతే కదా, అంతకని ఇంకేం చేస్తారు? చిన్న చిన్న విషయాలు కూడా కేసులు.
నీచ నికృష్టమైన రాజకీయాలు ఈ టక్కు టమారా గజకర్ణ గోకుల విద్యలన్నీ చూపిస్తూ ఉన్నారు. చూసాం నిన్న మీడియాలో ఏమో లబలబలబలాడిపోతున్నారు. ఏందో వాళ్ళ ఇళ్లలో నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నా చచ్చిపోతే కూడా అంతలా ఉన్నా బాధపడరేమో, అట్లా బాధపడుతున్నారు. ఏం జరిగిందో ఏందో అర్థం కావట్లా. వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలం మేము కూడా. కొద్దిగా హుందాగా వ్యవహరించండి. కావలి చాలా ప్రశాంతమైంది. ఆ జలదంకి నుంచి తీసుకొచ్చిన ఈ రౌడీయిజం పాలిటిక్స్, కిడ్నాపులు, ఎత్తుకెళ్ళడాలు అవన్నీ వద్దు. మంచి మంచి సంస్కృతిని పెంపొందిద్దాం. కావల్లో ఒక స్నేహపూర్వకమైన వాతావరణం సృష్టిస్తాం. కానీ కార్యకర్తలకే కార్యకర్తలకి గొడవలు పెట్టేసి ఎక్కడో కూర్చొని మీరు కొట్టుకోండి, ఒక్కొక్కడు ఒక్కొక్కడు వాడి భాష, వాడు ఎవడో ఒకడు మాట్లాడుతున్నాడు, వాడి నాలిక లేకపోతే ఏందో తెలియట్లా, నీచమైన భాష మాట్లాడుతున్నాడు వాడు. ఎవడోలే డీకే గాడు, వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అలాంటి వాళ్ళందరూ కదా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలా? మాట్లాడి అంతకంటే చాలా చక్కగా మంచి భాష మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మా పక్షం వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు, ఏం ఇబ్బంది ఏం లే, మేము కూడా మాట్లాడగలం. కానీ మా నాయకులు అటు చెప్పలే మాకు, కొద్దిగా మంచిగా ఉండండి అయ్యా, సంస్కారవంతంగా ఉండండి, మర్యాదగా మాట్లాడండి. ఎప్పుడు మా ప్రతాప్ రెడ్డి ఎవరిని కూడా తుస్కారంగా మాట్లాడడం కానీ అలాంటివి ఏం చేయలేదు. మేము కూడా అట్లాగే ఉన్నాం. మాట్లాడగలిగితే మీకందరికంటే ఎక్కువ బాగా మాట్లాడగలం అని తెలియజేస్తూ, ఊరంతలు కొండంతలు చేసి జరగంది జరిగినట్టు డ్రోన్ కెమెరాతోటి హత్య ప్రయత్నం ఏందో నాకు అర్థం కావట్లేదు. అంత చిన్న లాజిక్ ఎట్ట మిస్ అయ్యారో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
మానుకోండి. ఏదైనా రాజకీయాలు హోందాగా డిగ్నిటీగా చేయాలి కానీ ఇటువంటి డొంక తిరుగుడు రాజకీయాలు, ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజల్లో ఏదో సానుభూతో లేదా ప్రజల వద్ద అభిమానం పొందాలనుకుంటే కావలి ప్రజలకి ఇప్పటికే అర్థమైంది. 15 సంవత్సరాల పరిపాలన చేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అంటే ఏంది, ఈ 1.5 సంవత్సరంలో పరిపాలన ఏందో కావలి ప్రజలతో పాటుగా ఆ పార్టీలో ఉన్న చాలామంది కూడా ఈరోజు మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఆ పార్టీలో ఉన్న చాలామంది కూడా మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇటువంటి వాటిని మంచిది కాదు. ఈ దుస్సంస్కారాన్ని ఆపేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేటి నుంచే సమాయత్తం అవుద్ది. దీనిలో భాగంగా ఇక్కడ ఉన్న వాళ్ళ మీద ఇప్పటికే చాలా మంది మీద కేసులు ఉన్నాయి. కొరవాళ్ళ మీద కూడా కేసులు పెట్టినా ఎవరు భయపడం, ఎవరు జంకం. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేదానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడుకునేదానికి, ఈ దుర్మార్గుల దుర్నీతిని ఆపేదానికి కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక మాజీ ఎమ్మెల్యేని ఇట్లా మాట్లాడటం, ఇటువంటి రాజకీయాన్ని కావాలని పరిచయం చేస్తే కావలి ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. ఏంటా ఇది? ప్రశాంతమైన కావల్లో ఇటువంటి రాజకీయం ఏంటి, ఇటువంటి డ్రామాలు ఏంటి, ఇటువంటి ఏంటి అని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గౌరవంగా, హుందాతనంగా మంచి రాజకీయాలు చేసి మంచి భాషని వాడాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ BAMS. మా హాస్పిటల్ నందు అందించే సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార పొట్టలేని ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Doctor Kavyasri BAMS, cell number.
నిన్న జరిగిన సంఘటనలో ఎవరైతే ఈరోజు నిందితులుగా చూపించబడతా ఉన్నారో వారు డ్రోన్ కెమెరా తోటి కనీసము ఆ మైనింగ్ ఏదైతే జరుగుతుందో ఆ ప్రాంతానికి కూడా భౌతికంగా దగ్గరికి వెళ్ళాల. వాళ్ళు ఎక్కడో దూరంగా ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో వాళ్ళు డ్రోన్ తోటి ఒక విజువల్ తీసుకున్నామని చెప్తా ఉన్నారు. తీసుకొని కంప్లీట్ అయి వచ్చేటప్పుడు మీరు పంపించిన ఒక వాహనం, ఆ కారు నేరుగా వచ్చి వాళ్ళని చంపేందుకు ఆ కారు తోటి మోటార్ బైక్ని గుద్దడం ఇది వాస్తవమైన విషయం. పడిపోయిన వారి మీద గొంతు మీద వాళ్ళు వెపన్స్ పెట్టి వాళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పిన వాళ్ళని తీసుకొని కొట్టుకుంటూ వాళ్ళని ఏదైతే ఆ వాహనంలో వేసుకొని ఎక్కడికి తీసుకెళ్లారో అందరికీ తెలుసు. మీ క్రషర్ దగ్గర ఉన్నారని చెప్పని వాళ్ళ ఆందోళనలో అక్కడ ఉన్న వాళ్ళు చూసి మా మాజీ శాసనసభ్యులకి ఫోన్ చేస్తే ఈ విధంగా కారుతో గుద్దారు, వాళ్ళని ఒక కారులో వేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు అని చెబితే ఆ వెళ్ళిన వెంటనే మాజీ శాసనసభ్యులు గారు ఆయనకు ఫోన్ వచ్చిన వెంటనే ఈనాటి మన ఎస్పీ గారికి స్వయంగా ఫోన్ చేయడం జరిగింది. సార్, ఈ విధంగా ఇక్కడ వారు నేనైతే అక్రమ మైనింగ్ ఎక్కడైతే జరుగుతా అన్న వాటిని తీయమని చెప్పాను. అంటే ఈరోజు చెప్పింది కాదు, అది ఎక్కడ జరిగినా తీయమని చెప్పాను. ఈరోజు మా వాళ్ళు వెళ్ళారు, అక్కడికి వెళ్ళి మైనింగ్ తీసుకొని వాళ్ళు వస్తూ ఉన్నారు. వచ్చే క్రమంలో విజువల్స్ తీసుకొని వచ్చే క్రమంలో వాళ్ళని అంతమొందించేందుకు, ఆ సాక్ష్యాధారాలన్నీ నాశనం చేసేందుకు వారి మీద హత్యా ప్రయత్నం చేసి వారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. వాళ్ళు బతుకున్నారా చనిపోయినారా కూడా తెలియదు. మీరు వెంటనే పోలీసు వారిని పంపించి వారిని ఎక్కడున్నారో వాళ్ళు రక్షించండి అని చెప్పని ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది.
సామాన్యులు ఇల్లు పగలగొట్టడాలు ఇట్లాంటివన్నీ కూడా మనం ఈ సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం. ఫైనల్గా ప్రతాప్ రెడ్డి గారిని రాజకీయాల్లో నుంచి లేకుండా చేసేదానికి పెద్ద పెద్ద కుట్రలే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా సోషల్ మీడియాలో వర్క్ చేసే వేణు, ఒక ఫోటోగ్రాఫరు పోయి కొన్ని విజువల్స్ తీస్తే మీకు అది తప్పు అనిపిస్తే అది తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. మీరు వాళ్ళని విజువల్స్ తీసుకొని వస్తూ ఉంటే కారుతో గుద్ది ఒక హత్యా ప్రయత్నం చేసి వాళ్ళ మీద వాళ్ళని అది కప్పిపుచ్చేదానికి వాళ్ళ దగ్గర ఏదో మరణాయుధాలు ఉన్నాయని చెప్పి ఒక సృష్టి చేసి దాన్ని ప్రతాప్ రెడ్డి గారికి అంటగట్టి ఆయన ఏదో కొట్లాటకు పొమ్మన్నాడు, వీళ్ళు పోయినట్టుగా ఒక చిత్రీకరణ చేయడం జరిగింది.